తిరుమల తిరుపతి దేవస్థానంలో కల్తీ నెయ్యి జరిగిందని సిబిఐ నిర్ధారణ చేసింది. దాన్ని కొంచెంమంది వైసీపీ వాళ్ళు అంటున్నారు కావాలని దుష్ప్రచారం చేస్తున్నారు, అది ఇంక నిర్ధారణ అవ్వలేదు అది అనమాట. దాని మీద మీరేమంటారు?
ఏమండి, వాళ్ళు ఫస్ట్ నుంచి కూడా మేము చేయలేదని అదని ఇదని ఓటరించుకు దేవుడి విషయంలో తప్పు చేశారండి. అది చేశారని అందరికీ తెలుసు, అందరూ ఉన్నారు అందులో. మన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ప్రతి వాళ్ళ ఇది ఉంది. అది అట్లా వాళ్ళు ఓటరించుకుంటూ వచ్చారు. అది ఈరోజు సిబిఐ కోర్టు కూడా చేశారు అని చెప్పేసి చెప్పేసింది కదండి, పబ్లిక్గా అయింది కదా. ఇంకా ఇప్పుడు కూడా పేటిఎం బ్యాచ్ పిచ్చి వాగుడు వాగటం, మేము చేయలేదు మేము చేయలేదు అంటాం. ఆయనేమో సుబ్బారెడ్డి ఏమో ధర్మారెడ్డి చేస్తే చెప్పాడు, నేను చేశానంట. ఆడి మీద ఈడు, ఈడి మీద ఆడు, ఎల్లి మీద పిల్లి, ఇలా చెప్పుకుంటాం తప్పించి తప్పంతా ఎక్కడుందండి అసలు? మెయిన్ ఎవరు చేశాడు అసలు వాడే ఎవడ అందరికీ తెలుసండి, కోర్టులకు కూడా తెలుసు. కాకపోతే రావా ఇది లైన్ ప్రకారం రావాలి కాబట్టి వాళ్ళు ఇవన్నీ సాగదీస్తూ వస్తున్నారు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొన్న మా ప్రెస్ మీట్ పెడితే ఒక మాట, ఆవు గడ్డి తినలేదు అందుకే పాలు వచ్చి కల్తీ అలాగే అయింది అది అసలు ఒక మాజీ ముఖ్యమంత్రి అలా మాట్లాడటం కరెక్టేనా?
అసలు అది అసలు ఆయన ముఖ్యమంత్రిని ఎలా చేసామా అని మాకే అసలు ఆశ్చర్యంగా ఉందండి. అసలు ఆయనకి ఎలా ఓటేసాం, ఎలా చేసాం? చిన్న పిల్లల్ని ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టినా కూడా అలాంటి మాటలు రావండి. అసలు ఆవు ఏదో తింటం ఏంటి, లేకపోతే పా నెయ్యి కల్తీ అవ్వటం ఏంటి, నోరు లేదని చెప్పి అది అప్పుడు మనుషుల మీద ఎలాగూ ఎలాగే మాట్లాడుతున్నారు అబద్ధాలు చెప్పి. లాస్ట్కి జంతువులు కూడా బతకనీయకుండా వచ్చారు. ఇంకా అసలు ఆ తప్పుగా అసలు ఆ మాట ఏంటండి, కల్తీ ఏదో తింటం ఏంటి, కల్తీ అవటం ఏంటండి? ఆవు నెయ్యి మనం తినేదే ఆవు పాలే, పెరుగు పాలు అన్ని మనం ఆ జంతువులను కూడా అవమానిస్తున్నామండి మనం. అది మాత్రం చాలా తప్పు. అసలు ఆయన నిజంగా ఒక విధంగా అనుకుంటే పిచ్చోడేమో, అయ్యో పాపం అని జాలేస్తుంది ఒక టైము. అలా ఆ మాటలకి జనాలు ట్రోల్ చేయమంటే చేయరండి, మాకే అంత నొప్పి వస్తుంది అనమాట దాన్ని. మా పిల్లలు కూడా జోక్గా తీసుకుంటున్నారు ఏంటి ఇది అని.
అంటే మేడం ఇప్పుడు తిరుపతిలో తిరుపతి దేవస్థానం ఏర్పాట్లు సరిగ్గా లేవు అది ఇదేనని, మేము ఉన్నప్పుడే బాగుంది అది ఇదని కొంచెంమంది మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు?
కొంచెం మంది ఏంటండి, ఆయన ఉన్నారు కదా రాంబాబు గారు, మొన్న ఫ్యామిలీని తీసుకుని ఆయన తిరుపతి వెళ్ళాను, నేను దర్శనం చేసుకున్నాను, నేను భోజనం చేశాను, ఎంత నీట్గా ఉందో భోజనం, ఎంత బాగుందో అని చెప్పి అంత మెచ్చుకుంటుంటే నేను ఫస్ట్ ఆడ మనుషులే చెప్తుంటే ఇంకా ఇప్పుడు కూడా అక్కడ బాగాలేదు, భోజనాలు బాగాలేదు, తిరుపతిలో బాగాలేదు అని ఆ సొల్లువాగుడు ఎదవాగుడు వాగటం అనేది చాలా తప్పండి. అందరికీ తెలుసండి, అందరికీ తెలుసు, అంతా బాగానే ఉంది, బాగానే నడుస్తుంది, వీళ్ళు ఏదో మాట్లాడాలి, ఉన్నాము వైసీపీ వాళ్ళం ఉన్నాము అని నిరూపించుకోవాలి కాబట్టి అలాంటి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు.
అంటే ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఒక మాట అంటున్నాడు, కక్ష సాధింపు చేస్తున్నారు, వీళ్ళు కల్తీ నెయ్యాలని ఏం జరగలేదు, కెమికల్స్ అలాంటి ఏం కలవలేదు అది ఇదని మాట్లాడుతున్నారు, దాని మీద మీరేమంటారు? మేము ఉన్నప్పుడు
అసలు మీరు చెప్పిన ఆయనే ఒక కల్తీ, ఆయన పుట్టకే కల్తీ అవ్వచ్చు, ఇంకా ఏదన్నా అవ్వచ్చు, అది మేము మాట్లాడటం కూడా ఇష్టం లేదు ఆయన గురించి. ఆయన నోట్లో నుంచి వచ్చేవన్నీ అసలు పాడు చేసిందే ఆయన అండి. వైసీపీ పార్టీ అనే దాన్ని పాడు చేసిందే ఆ సజ్జల రామకృష్ణారెడ్డి. ఆయన మాట ఎవడండి వినేది? కల్తీ మాటలు అవన్నీ, కల్తీ మనుషులు, కల్తీ మాటలు ఇవి.
సో వీళ్ళంతా అసలు ఎందుకని వీళ్ళు ఇలాగా బయటపడినా కానీ మళ్ళీ ఇలాగ మాట్లాడుతూ ఉన్నారు అంటే ఏ- ఏ- మళ్ళీ ఎదురు దాడి చేయటం కరెక్ట్ ఏంటనిపిస్తుంది?
అది కరెక్టే అవదది.
ఉమ్.
ప్రతి దానికి వాళ్ళు ఏంటంటే ఎదురు దాడి చేసే గెలుస్తున్నారు. అబద్ధాన్ని నిజంగా చూపించటం, చెప్పిందే చెప్పటం పదిసార్లు. ఇప్పుడు ఈయన ఈ గవర్నమెంట్లో chandrababu naidu గారు ఏంటంటే ఆయన చేసింది ఇది మంచి చేశానని పది మందికి చెప్పుకోవటం కూడా లేదు. ఏదో ఒక ప్రెస్ మీట్లో మాట్లాడతారు, అయిపోద్ది, వదిలేస్తారు. వాళ్ళు అట్లా కాదు, ప్రతి దాన్ని తీసుకుని మొత్తం ఏదో అంటారే ఐదు రూపాయలు పది రూపాయలకి వచ్చేవాళ్ళని, అట్లాంటి వాళ్ళతో కూడా అబద్ధాన్ని నిజం చేయటానికి చూస్తారండి. వాళ్ళు చెప్పేవన్నీ పచ్చి అబద్ధాలు, ఆ ఎవరూ నమ్మరు.